khammam జిల్లా హెడ్ క్వార్టర్ నుండి 45 నిమిషాల ప్రయాణ దూరంలో మీకోసం కొత్త వెంచర్ను తీసుకురావడం జరిగిందండి. 200 గజాల తూర్పు ఫేసింగ్ ప్లాటు 13,60,000 రూపాయలు మాత్రమే. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ రాంబాబు, khammam real estate. ఈరోజు ఒక కొత్త ప్రాజెక్టు మీ ముందుకు రావడం జరిగిందండి. చాలా తక్కువ price. Khammam to Warangal national highway Danthalapalli మండలం హెడ్ క్వార్టర్ ప్రైమ్ లొకేషన్లో ఉన్న వెంచర్ అండి. ఒక్కసారి ఈ వెంచర్ దగ్గరలో ఏమేమి వస్తున్నాయని చూద్దాము. చాలా బాగుంది వీడియో, ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ప్లాట్ నచ్చితే, వెంచర్ నచ్చితే వెంటనే నాకు ఫోన్ చేయండి. ఒక 200 గజాలు మీ సొంతం చేసుకోండి, ఓకేనా? ఒకసారి మీకు వెంచర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. khammam -వరంగల్ నేషనల్ హైవే రోడ్డు పక్కనే ఉన్న వెంచర్ అండి. ఇది దంతాలపల్లికి దగ్గరలో ఉంటుంది. వరంగల్ ప్రపంచ విమానాశ్రయానికి మామునూరు ఉంది కదండి, దానికి దగ్గరలో ఉంటుంది. 40 నిమిషాల ప్రయాణ దూరంలో ఉంటుందండి. అదేవిధంగా తొర్రూరు మున్సిపాలిటీకి 15 నిమిషాల ప్రయాణ సదుపాయంలో ఉంటుంది. సూర్యాపేట జిల్లా కేంద్రానికి కేవలం 45 నిమిషాల దూరంలో వెళ్ళిపోవచ్చు. మరిపెడ బంగ్లా మున్సిపాలిటీ నుండి 20 నిమిషాల ప్రయాణ దూరం. బంగ్లా నర్సంపేట నకిరేకల్ 365A హైవేకి ముద్దిరాల నుంచి 15 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి మహబూబాద్ జిల్లా నుండి 35 నిమిషాల ప్రయాణ దూరంలో ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర hyderabad తర్వాత శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణం వరంగల్కి ఒక గంట ప్రయాణ దూరంలో వెళ్ళిపోవచ్చు. ఇకపోతే ఈ వెంచర్ మీకు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా DTCP venture అండి. తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన వెంచర్, ఆహ్లాదకరమైన వాతావరణం, గేటెడ్ కమ్యూనిటీ, పుష్కలమైన నీటి వస్తుందండి. ఆల్రెడీ క్లియర్ టైటిల్ 100% వాస్తు ఉంటుందండి. వెంచర్ చుట్టూ చూస్తున్నారు కదా, ప్రహరీ గోడ ఉంటుంది. 24/7 CC కెమెరాలతో సెక్యూరిటీతో ఉంటుంది. 40 మరియు 30 ఫీట్ల బ్లాక్ టాప్ రోడ్స్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా. 110% గ్రీన్ బెల్ట్ అండ్ అందుపైన గార్డెన్స్ అండి, విశాలమైన పార్కులు, అదేవిధంగా విద్యుత్ సౌకర్యం కూడా ఉంటుంది. మీరు చూస్తున్నారు under ground drainage, spot registration సౌకర్యం కలదు. చూస్తున్నారు కదండి, వెంచర్ చాలా చాలా అద్భుతంగా ఉందంటే నేను మొన్న రీసెంట్గా వెళ్ళడం జరిగింది, చూడటం జరిగింది. సో మీకైతే ఎవరైతే తక్కువ బడ్జెట్లో కావాలండి, ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడ పడేస్తామండి, అది కూడా రోడ్ ఫేసింగ్ కావాలన్న వాళ్ళకి ఇది బెస్ట్ వెంచర్ అండి, నేను చెప్తున్నాను. ఇకపోతే మీకు ప్లాట్ కొలతలో ప్రైస్ గురించి తెలుసుకుందామండి. దీంట్లో గజం వచ్చేసి మనకి 6,500 ఉంటుందండి. A block, B block, C block ఉంటే మనకి. అదేవిధంగా మీకు 7,000 ఉంటుంది, అదేవిధంగా 9,000 ఉంటుంది. ఇక ఇప్పుడు కొలతలు తీసుకుందాం. ఒక 200 గజాలు తీసుకుంటే 30 వెడల్పు ఉంటుంది, 60 లోతు ఉంటుంది. 200 గజాలు అంటే మినిమం వేసేసుకున్న 13 లక్షల తూర్పు ఫేసింగ్ అంటే ఒక 200-300 ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి 13,60,000 వేసుకుందాము. ఓకే, ఇది మొత్తం వెంచర్ వచ్చేసి 10.5 ఎకరాలండి. ఓకే, 10.5 ఎకరాలు ప్లాట్ మొత్తం అయిపోవచ్చినాయి. ఒక ఓన్లీ ఒక 160 ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి ఈ వెంచర్లో. ఓకే, మనం ఇంక ఎలా బుకింగ్ చేసుకోవాలి ఏంటని తెలుసుకుంటే బుకింగ్ పేమెంట్ వచ్చేసి మినిమం 25,000 రూపాయలు కట్టుకోవాలి. మీరు ఈ వెంచర్ చూస్తున్నారు, వీడియోలో చూస్తున్నారు, నచ్చింది బాగా అంటే వచ్చేటప్పుడు ఒక 25,000 రూపీస్ తెచ్చుకోండి. ఫ్యామిలీతో రండి. మీరు ఫ్యామిలీ వస్తే మీకు కూడా టైం కూడా సేవ్ అవుతుందండి. మీరు ఎక్కడ hyderabad నుంచి కానీ kottagudem, Bhadrachalam, Manuguru, sattupalli, Dornakal, Yellandu, Jaggayyapeta, బోనకల్లు, సో ఈ సరౌండింగ్లో వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు, మినిమం ఒక 25,000 రూపీస్ తెచ్చుకోండి. వెంచర్ నచ్చితే, ఈ ప్లాట్ నచ్చితే మీకు బుకింగ్ తేదీ నుంచి 15 రోజుల లోపల మినిమం 25% ప్లాట్ అగ్రిమెంట్ మీరు చేయించుకోవాలి. ఓకేనా? దాంతోపాటు బుకింగ్ తేదీ నుండి 45 రోజుల్లో పేమెంట్ కట్టడం అయిపోయిన తర్వాత మీ సొంత ఖర్చులతో రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవాలి. ఓకేనా? ఇది గమనించండి. సో TLP number కూడా వచ్చింది, స్పాట్ రిజిస్ట్రేషన్. సో చాలా చాలా అద్భుతంగా ఉందండి. చాలామంది కస్టమర్స్ అనుకుంటున్నారు ఆ ల్యాండ్ కూడా ఒక అన్ని ఏరియాలో ఒకే రేటుగా ఉంటుంది అనుకుంటున్నారు. ఇప్పుడు ల్యాండ్ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయండి. ఖమ్మంలో, తెలంగాణలో hyderabad తర్వాత రియల్ ఎస్టేట్ ఖమ్మం దూసుకుపోతుందండి. సో అంత అద్భుతంగా డెవలప్మెంట్ కానివ్వండి, మీకు నేషనల్ హైవేస్, ఓకేనా, అదేవిధంగా ఖమ్మంలో హైవేస్ కానివ్వండి, సో చాలా Devarapalli highway, Nagpur Amaravati highway, outer ring road, so చాలా చాలా అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందండి. ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు అసలు లేట్ చేయమాకండి. తక్కువ ధరలు ఉన్నప్పుడే ప్లాట్ మీరు సొంతం చేసుకోండి. ధరలు పెరిగిన తర్వాత మనం కొనలేని పరిస్థితి. ఎక్కడ తీసుకున్నా మనం కూడా వెంచర్లో, నేను ఎందుకే మీకు వెంచర్లు తీస్తున్నాను క్లియర్గా, ఎందుకంటే మీరు ఎక్కడి నుంచో చూస్తుంటారు కాబట్టి మీరు హ్యాపీగా సెక్యూరిటీ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది, డెవలప్మెంట్స్ ఉంటాయి. కాబట్టి మీకు వెంచర్లు అయితే మీరు ఎక్కడైనా హ్యాపీగా మీ డాక్యుమెంట్స్ అవన్నీ మీరు ఎనీ టైం తెచ్చుకోవచ్చు, వెంచర్ ప్లాట్ చూసుకోవచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి సో ప్లాన్ చేసుకోండి. సో చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ సరౌండింగ్లో వరంగల్, మహబూబాద్, ఓకే, సూర్యాపేట, సో ఈ సరౌండింగ్ మీకు తెలిసిన ఫ్రెండ్స్, బంధువులు, రిలేటివ్స్ ఉంటే తప్పకుండా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే చాలామంది కూడా ఈ సరౌండింగ్లో మరిపెట్ట బంగ్లా కూడా సరౌండింగ్లో ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఏ హైవేలో ఎక్కడ తీసుకోవాలి, ఈ సరౌండింగ్లో వెంచర్స్ ఉన్నాయా లేదా అని అనుకుంటారు. కాబట్టి సో ఆల్రెడీ మీరు సబ్స్క్రైబర్స్ కాబట్టి నాకు మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసి వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఓకే పలాని రాంబాబు ఖమ్మం రియల్ ఎస్టేట్ వ్యక్తి ఖమ్మం వరంగల్ హైవేలో కొత్త వెంచర్తో వచ్చారు కాబట్టి సో వీళ్ళకి ఫార్వర్డ్ చేసినట్టయితే హ్యాపీగా వాళ్ళు కూడా వచ్చేసి బుక్ చేసుకుంటారు. నా ద్వారా మీరు వచ్చినట్టయితే హ్యాపీగా ఒక కొంచెం మీకు తగ్గించే మార్గం కూడా నేను చేస్తాను కాబట్టి ఇబ్బంది లేదు. ఓకేనా? నా ఛానల్లో వీడియోస్ అన్నది మీరు వాచ్ చేస్తుండండి, మీకోసం కొత్త కొత్త ప్రాజెక్ట్స్ నేను తీసుకొస్తుంటాను. ఓకేనా? మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేస్తుండండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.